అధ్యాయము ఆ మనుషుల గోనెలు పట్టినంత ఆహార పదార్థములతో వాటిని నింపి ఎవరి రోకలు వారి గోనెమూతిలో పెట్టుమనియూ కనిష్ఠుని గోనెమూతలో తన వెండి గిన్నెను అతని ధాన్యపు రోకలను పెట్టుమనియూ తన గృహ నిర్వాహకునికి ఆజ్ఞాపింపగా ఏసేపు చెప్పిన మాట చొప్పున అతడు చేసెను తెల్లవారినప్పుడు ఆ మనుష్యులు తమ గాడిదలతో కూడా పంపివేయబడిరి వారు ఆ పట్టణం నుండి బయలుదేరి ఎంతో దూరం వెళ్లక మునుపు ఏసేపు తన గృహ నిర్వాహకుని చూచి నీవు లేచి ఆ మనుష్యుల వెంటబడి వెళ్లి వారిని కలుసుకుని మీరు మేలుకు కీడు చేయనేలా దేనితో నా ప్రభువు పానము చేయనో దేనివలన అతడు అతడి చూచునో అది ఇదే కదా మీరు దీని చేయట వలన కాని పని చేసితురని వారితో చెప్పుమనెను అతడు వారిని కలుసుకుని ఆ మాటలు వారితో చెప్పినప్పుడు వారు మా ప్రభువు ఇట్లు మాట్లాడనేలా ఇట్టి పని చేయట మీ దాసులకు గాక ఇదిగో మా గోనె మూతులలో మాకు దొరికిన రోకులను కనాన దేశంలో నుండి తిరిగి తీసుకుని వచ్చితిమి నీ ప్రభువు ఇంటిలో నుండి మేము వెండినైనను బంగారమునను ఎట్లు దొంగిలిదము నీ దాసులలో ఎవరి యొద్ద అది దొరుకునో వాడు చచ్చునుగాక మరియు మేము మా ప్రభువునకు దాసులముగా నుండుదమని అతనితో అనిరి అందుకతడు మంచిది మీరు చెప్పినట్టే కాని ఎవరి యొద్ద అది దొరుకునో అతడే నాకు దాసుడగును అయితే మీరు నిర్దోషులగుదురని చెప్పెను అప్పుడు వారు త్వరపడి ప్రతివాడు తన గోనెను క్రిందికి దించి దానిని విప్పెను అతడు పెద్దవాడు మొదలుకొని చిన్నవాని వరకు వారిని సోదా చూడగా ఆ గిన్నె బెన్యామీను గోనెలో దొరికెను కావున వారు తమ బట్టలు చింపుకొని ప్రతివాడు తన గాడిద మీద గోనెలు ఎక్కించుకుని తిరిగి పట్టణమునకు వచ్చిరి అప్పుడు యూదాయను అతని సహోదరులను ఏసేపు ఇంటికి వచ్చిరి అతడింకా అక్కడనే ఉండిన గనుక వారు అతని ఎదుట నేలను సాగిలపడిరి అప్పుడు ఏసేపు మీరు చేసిన ఈ పని ఏమిటి నా వంటి మనుష్యుడు శకునము చూచి తెలుసుకునునని మీకు తెలియదా అని వారితో అనగా యూదా నేను ఏలిన వారితో ఏమి చెప్పగలము ఏమందుము మేము నిర్దోషులమని ఎట్లు కనపరచగలము దేవుడే నీ దాసుల నేరము కనుగొనెను ఇదిగో మేమును ఎవని యొద్ద ఆ గిన్నె దొరికినో వాడును వారికి దాసులు మగుదుమనెను అందుకు అతడు అట్లు చేయట నాకు దూరం గాక ఎవని చేతిలో ఆ గిన్నె దొరికినో వాడే నాకు దాసుడుగా నుండును మీరు మీ తండ్రి వద్దకు సమాధానంగా వెళ్ళుడని చెప్పగా ఈదా అతని సమీపించి ఏలినవాడా ఒక మనవి ఒక మాట ఏలిన వారితో తమ దాసుని చెప్పుకొననిమ్ము తమ కోపము తమ దాసుని మీద రవులు కొననియకము తమరు ఫరో అంతవారు కదా ఏలినవాడు మీకు తండ్రి అయినను సహోదరుడైనను ఉన్నాడా అని తమ దాసులను అడిగను అందుకు మేము మాకు ముసలివాడైన తండ్రియు అతని ముసలితనమున పుట్టిన యొక్క చిన్నవాడును ఉన్నారు వాని సహోదరుడు చనిపోయిను వాని తల్లికి వాడొక్కడే మిగిలియున్నాడు వాని తండ్రి వానిని ప్రేమించుతున్నాడని చెప్పితిమి అప్పుడు తమరు నేను అతని చూచుటకు అతన్ని నా యొద్దకు తీసుకుని రండని తమ దాసులతో చెప్పిత్రి అందుకు మేము ఆ చిన్నవాడు తన తండ్రిని విడువలేడు వాడు తన తండ్రిని విడిచిన వాని తండ్రి చనిపోవునని ఏలిక వారితో చెప్పితిమి అందుకు తమరు మీ తమ్ముడు మీతో రానియడలా మీరు మరలా నా ముఖం చూడకూడదని తమ దాసులతో చెప్పితి కాబట్టి నా తండ్రి అయిన తమ దాసుల యొద్దకు మేము వెళ్లి ఏలిన వారి మాటలను అతనికి తెలియజేస్తుమి మా తండ్రి మీరు తిరిగి వెళ్లి మన కొరకు కొంచెం ఆహారం కొనుక్కొని రండని చెప్పినప్పుడు మేము అక్కడికి వెళ్లలేము మా తమ్ముడు మాతో కూడా ఉండిన ఎడలా వెళ్ళుదుము మా తమ్ముడు మాతో నుంటేనే గాని ఆ మనిషిని ముఖము చూడలేమని చెప్పితిమి అందుకు తమ దాసుడైన నా తండ్రి నా భార్య నాకిద్దరిని కనినని మీరు ఎరుగుదురు వారిలో ఒకడు నా ఇద్దరు నుండి వెళ్లిపోబడిను అతడు నిశ్చయముగా దుష్టం మృగముల చేత చీల్చబడిననుకోటిని అప్పటి నుండి అతడు నాకు కనబడలేదు మీరు నా ఎదుటి నుండి ఇతను తీసుకుని పోయిన తరువాత ఇతనికి హాని సంభవించిన ఎడలా నిరసన వెండ్రుకులు కల నన్ను మృతుల లోకములోనికి దుఃఖముతో దిగిపోవునట్లు చేయుదురని మాతో చెప్పెను కావున తమ దాసుడైన నా తండ్రి వద్దకు నేను వెళ్లినప్పుడు ఈ చిన్నవాడు మా ఇద్దరు లేని ఎడలా అతని ప్రాణము ఇతని ప్రాణముతో పెనవేసుకుని ఉన్నది గనుక ఈ చిన్నవాడు మా యకపోవట అతడు చూడగానే చనిపోవును అట్లు తమ దాసులమైన మేము నరసిన వెండ్రుకలు గల తమ దాసుడైన మా తండ్రిని మృతుల లోకంలోనికి దుఃఖముతో దిగిపోవనట్లు చేయదము తమ దాసుడనైన నేను ఈ చిన్నవాణ్ణి గూర్చి నా తండ్రికి పోటబడి నీ యొద్దకు నేను తీసుకొని తీసుకుని ఎడల నా తండ్రి దృష్టి ఎందు ఆ నింద నా మీద ఎల్లప్పుడూ ఉండునని చెప్పితిని కాబట్టి తమ దాసుడునైన నన్ను ఈ చిన్నవాణికి ప్రతిగా ఏలిన వారికి దాసునిగా నుండనిచ్చి ఈ చిన్నవాణి తన సహోదరులతో వెళ్లనిమ్ము ఈ చిన్నవాడు నాతో కూడా లేని ఎడల నా తండ్రి అద్దకు నేను ఎట్లు వెళ్లగలను వెళ్లిన ఎడల నా తండ్రికి వచ్చు అపాయము చూడవలసి వచ్చునని చెప్పాను